శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో september 2024 మీనరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒకసారి మీనరాశి వారికి september మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితంలోకి వెళ్దాం. మొదటిగా రాష్ట్రాధిపతి గురుగ్రహం. వీరు వృషభ రాశిలో 3వ స్థానంలో ఉన్నారు. 3వ స్థానం అంటే ఏం లేదండి, మీనం, మేషం, వృషభం కాబట్టి 3వ స్థానం. ద్వితీయ నవమాధిపతి విలువనిచ్చే గ్రహం, ఈయన యోగకారకుడు కూడా అని చెప్పాలండి. సో ఈయన కుజుడు చతుర్థంలో అంటే మిథున రాశిలో స్థితి పొంది ఉన్నారు. తృతీయ అష్టమాధిపతి 3 మరియు 8వ స్థానాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్రగ్రహం 18 september దాకా కేతుతో కలిసి కన్యా రాశిలో అంటే మీన నుండి 7వ స్థానంలో ఉంటారు. లాభ వ్యయాధిపతి శనైశ్వరుడు 11 మరియు 12వ స్థానాధిపతి ఈ యొక్క శనైశ్వరుడు వక్రీకరించి మీకు కుంభరాశిలో మీకు వ్యయంలో స్థితి పొంది ఉన్నారండి. 6వ స్థానాధిపతి రవి అవుతారు. ఈ యొక్క రవిగ్రహం 16 september వరకు కూడా స్వస్థానంలో సింహరాశిలో ఉంటారు. 16 సాయంత్రం నుండి ఆయన కన్యారాశికి వెళ్ళబోతున్నారు 7వ స్థానానికి. మరి చతుర్థ సప్తమాధిపతి బుధగ్రహం, ఈయన ఈ మాసంలో september నెలలో 3 రాశులు మారతారు. september 1, 2, 3 తేదీలలో 5వ స్థానం నుండి కర్కాటకంలో ఉంటారు. 4వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు కూడా సింహరాశిలో ఉండి 24 నుండి తన స్వక్షేత్రం మరియు బలమైన స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యారాశిలో స్థితి పొందబోతున్నారండి. రాహువు మీ యొక్క జన్మంలో ఉన్నారు. కేతువు సప్తమ స్థానంలో, సప్తమము అంటే కన్యారాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి మొత్తంగా. మరి ఫలితాల విషయానికి వచ్చే వరకు విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు, గవర్నమెంట్ సంబంధమైన నోటిఫికేషన్ పడి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు చక్కగా రాణిస్తారు. డిగ్రీ స్థాయి విద్యార్థులు కూడా, పీజీల విద్యార్థులు కూడా బుధాదిత్య యోగంలో ఉన్నారు, ఎక్సలెంట్గా పర్ఫామ్ చేస్తారు. కాకపోతే మీకు బుధుడి మీద శని యొక్క దృష్టి ఉంది, కాస్త బద్ధకం ఆవహిస్తుంది. చదువుదాంలే, తెలిసిన సబ్జెక్టేలే, సింపుల్ సబ్జెక్టే, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో ప్రొక్రాస్టినేషన్ అంటాం కదా, డిలే, అవాయిడ్, పోస్ట్పోన్మెంట్, ఇవన్నీ వద్దండి. ప్రణాళిక వేసుకోండి, ఏ రోజు ఏ సిలబస్ కంప్లీట్ చేయాలి, ఇలా మీరు కనుక ప్రణాళికబద్ధంగా వెళ్తే గ్రహాలు బాగున్నాయి. ఒక శని దృష్టి ఉంది కాబట్టి ప్రొక్రాస్టినేషన్ అంటే బద్ధకం లేకుండా చూసుకుంటే సరిపోతుంది. సో అదర్వైజ్ విద్యార్థులకి బాగుందని చెప్పాలండి. 23 తర్వాత విద్యార్థులు ఇంటి నుండి బహుదూరం వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. వృత్తిలో ఏ విధంగా ఉంటుంది అని అంటే వృత్తి స్థానాధిపతి గురుగ్రహం 3వ స్థానంలో ఉన్నారు. మంచి ధైర్య పరాక్రమాలతోటి, అంటే yes I have to do అన్న ఒక నిబద్ధతతో ఉండాలి, బాగా చేయాలి, పేరు సంపాదించుకోవాలి తపన బాగా ఉంటుందండి. ఎందుకంటే మీకు 9వ స్థానం భాగ్యాధిపతి అదృష్ట స్థానాధిపతి కుజుడు కూడా ఈ మాసం అంతా మీ వృత్తి స్థానాన్ని చూస్తూ ఉన్నారు. కుజుడు శక్తికి కారకుడు. మళ్ళీ మీ వృత్తి అధిపతి గురుడు 3వ స్థానం, మూడవ ధైర్య పరాక్రమాలు. సో కాబట్టి ఎఫెక్టివ్గా ఎనర్జెటిక్గా పనిచేస్తామన్న భావనలు బాగా ఉత్తేజం ఉంటుంది. So work hard, name and fame తెచ్చుకుంటారు. అదేవిధంగా వృత్తి నుండి రావాల్సిన ధనం కూడా వస్తుంది. మరికొంతమందికి ప్రమోషన్ అందుకున్న ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే ఈ యొక్క 9వ అధిపతి కుజుడు చతుర్థంలో ఉండి 10వ స్థానాన్ని 11వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. 10 అంటే వృత్తి, 11 డిజైర్ ఫుల్ఫిల్మెంట్. సో కాబట్టి ఏంటంటే వృత్తిలో అద్భుతంగా పర్ఫామ్ చేస్తారు, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే 7వ స్థానాధిపతి బుధుడు 1, 2, 3 తేదీలలో బాగున్నారండి. september మొదట్లో ఫస్ట్ వీక్లో వ్యాపారంలో ఉత్సాహంగా ఎనర్జెటిక్గా ఉంటుంది, లాభాలు వస్తే బాగుంది. september 1, 2, 3 ఎప్పుడైతే కనుక ఈ వ్యాపారాధిపతి బుధుడు 6వ స్థానంలో పడతాడో వ్యాపారంలో ఒత్తిడి, ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాల్సి రావటం, అధికంగా శ్రమించాల్సి రావటం, కాస్త వ్యాపారంలో మీ కింద పనిచేసే లెబోరియస్ కావచ్చు, కొంత శ్రామికులు కార్మికులు తోటి సమస్యలు ఇలాంటివి చిన్న చికాకులు ఉంటాయండి. అదేవిధంగా అష్టమాధిపతి శుక్రుడు కూడా వ్యాపార స్థానంలో ఉన్నారు. మీ పార్ట్నర్స్ తోటి చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్ కొన్ని జరుగుతాయి. సో ఇలా చూసుకుంటే ఏంటంటే మొదటి వారంలో బాగుంటుంది. ఎప్పుడైతే కనుక మళ్ళీ బుధగ్రహము వ్యాపార స్థానాధిపతి వ్యాపారంలోకి 23 సాయంత్రం నుండి వస్తారో సో చివరి 8 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో బాగా రాణిస్తారు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు బాగుంటాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ 18 వరకు రమారమి శుక్రుడు అష్టమాధిపతి అయి వ్యాపార స్థానంలో ఉండటము, మీకు సంబంధం లేని వ్యక్తులు, మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు కూడా మీ వ్యాపారంలో ఇన్వాల్వ్ అవ్వటము, సో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం అయితే కనపడుతుంది. కాబట్టి but not to entertain them. First 3 రోజులు బాగుంటుంది, 24 నుంచి బాగుందండి, ఇబ్బంది లేదు. వైవాహిక జీవితం ఈ విధంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా మొదటి వారం బాగుంటుంది. రెండో వారం తర్వాత మీ యొక్క జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు కావచ్చు, స్టమక్ కడుపు సంబంధమైన ఇబ్బందులు, చిన్న చిన్న గైనిక సమస్యలు కావచ్చు, ఇలాంటి కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి. మళ్ళీ ఎప్పుడైతే కనుక బుధుడు స్వస్థానానికి వెళ్తాడో 23 సాయంత్రం నుండి, సో మళ్ళీ చక్కగా ఉంటుంది, అన్ని రకాలుగా అనుకూలత ఉంటుంది. మీ యొక్క రాశాధిపతి గురుడు కూడా తృతీయ నుంచి చూస్తూ ఉన్నాడు. మాసాంతంలో మీరు ఎక్కడైనా కాస్త ప్రయాణాలు, రిఫ్రెష్మెంట్ కోసం, రిలాక్సేషన్ కోసం బయటికి వెళ్ళటం, దూర ప్రాంతానికి వెళ్ళటం, లాంటివి చేస్తారు తప్పనిసరిగా. సో కాబట్టి ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కావచ్చు, లేకుంటే మాట పట్టింపులు కావచ్చు, ఎప్పటిదాకా ఉంటాయి అంటే మొదటి రెండో వారం చివరి దాకా, అంటే దాదాపు 18 తారీఖు వరకు కూడా అనుకూలత లేదు. 18 తర్వాత 19 నుండి మాత్రమే వైవాహిక జీవితంలో మంచి ఆనందం ఉంది. ఫస్ట్ వీక్ కూడా బాగుందండి. మరి ధన సంబంధమైన విషయంలో చూస్తే ద్వితీయాధిపతి కుజుడు 4లో ఉండి 10, 11 చూస్తూ ఉన్నాడు. అంటే భూముల కొనుగోలు, అమ్మకాలు కావచ్చు, ప్రాపర్టీ సంబంధమైన లాభం ఉంది, బెనిఫిట్ ఉంది, ప్రాపర్టీ కూడా మీకు వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. అదేవిధంగా ఇక్కడ లాభం స్థానాన్ని కుజుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి భూములకు ఆదాయం, కొంతమంది వాహనాలు, భూముల కొనుగోలు, అమ్మకాలు చేస్తూ ఉంటారు. దాని ద్వారా కూడా ధన సంపాదన ఉంటుందండి. వ్యయంలో శని ఉన్నారు కాబట్టి శని సహజంగా తగ్గించేవాడు. సో కొంత ఖర్చు కూడా 4వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు కూడా బుధుని చూస్తూ ఉన్నాడు. బుధుడు 4వ స్థానం, 4 అంటే కుటుంబ సంతోషం, ఇంట్లో చిన్న రిపేర్లు, ఖర్చులు ఇలాంటివి కొంత ఉంటాయండి. పిల్లల education సంబంధించిన ఖర్చులు, ఫీజులు ఇలాంటివి కూడా కాస్త ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి కుటుంబ సంతోషం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే చతుర్థాధిపతి బుధుడు 5వ స్థానంలో ఉన్నాడు, చతుర్థంలో కుజుడు ఉన్నారు. బుధుడింటే కుజుడు కదా. సో 4 నుంచి 23 వరకు కూడా కొంత నెమ్మదితనం వహించాలి, అదర్వైజ్ బాగానే ఉందండి. బుధుడు రవితో కలిసి 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం ఇండికేట్ చేయట్లేదు. సో కుటుంబ సంతోషం అయితే బాగానే ఉంటుంది. 4వ స్థానాధిపతి బుధుడు 6లో ఉన్నాడు కాబట్టి వాహన రిపేర్లో, ప్రయాణంలో చిన్నపాటి రిపేర్లు అవడం లాంటిది ఉంటుంది. 4 అంటే ప్రాపర్టీ, ఇల్లు. సో ఇంట్లో రిపేర్లు కావచ్చు, ఇంట్లో ఇంటీరియర్ డిజైనింగ్ చేసుకోవడం కోసం కావచ్చు, ఏదైనా సరే మాడిఫికేషన్, రెనోవేషన్ గురించి కొంత ఖర్చు కూడా గోచరిస్తుంది. ప్రాపర్టీ పరంగా మీరు లోన్స్ కూడా అప్రోచ్ అయ్యే అవకాశం 16వ తారీఖు వరకు కూడా అధికంగా కనపడుతూ ఉందండి. మరి health విషయంలో చూస్తే మీరు ఎనర్జెటిక్గా, శక్తివంతంగా ఉంటారు, నో డౌట్. health ఇష్యూ పెద్దగా కనపడట్లేదు మేజర్గా. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాలి. అష్టమాధిపతి శుక్రుడు సప్తమంలో ఉండి మీ యొక్క రాశిని చూస్తూ ఉన్నారు, కేతుతో కలిసి ఉన్నారు. సప్తమాధిపతి బుధుడు కూడా 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి జీవిత భాగస్వామి పర్టికులర్గా వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అదర్వైజ్ మీకైతే బాగానే ఉంది, మంచి ఇమ్యూనిటీ పవర్ అయితే కలిగి ఉంటారు. మళ్ళీ జీవిత భాగస్వామికి ఏంటంటే 19 నుండి వారు హెల్తీగా ఉంటారని చెప్పవచ్చండి. ఏదేమైనా కూడా మీనరాశి వారికి ఫలితాలు మొత్తంగా చూస్తే మిశ్రమ ఫలితాల కంటే కూడా అధికంగా పాజిటివ్గానే ఉన్నాయి. 70% మనం పాజిటివ్గానే ఉన్నాయి. ఒక్కసారి రివ్యూ చేసుకుంటే విద్యార్థుల విషయంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు చాలా బలంగా ఉంది. బద్ధకం, ప్రొక్రాస్టినేషన్, పోస్ట్పోన్మెంట్ అనేది కనుక మీరు అవాయిడ్ చేయగలిగితే సో ఎక్సలెంట్ ఫలితం అందుకుంటారు, స్కోర్ అటైన్ చేస్తారు, అన్ని రకాలుగా బాగుంది. వృత్తిలో చూస్తే ఏంటంటే వృత్తిపరంగా బాగుంది. వృత్తిలో మాత్రం నో డౌట్ ఎనర్జెటిక్గా, శక్తివంతంగా పనిచేస్తారు. ఇచ్చిన టాస్క్ అంతా ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. పై అధికారుల యొక్క మన్ననలు కూడా పొందుతారు, వారి సహకారం కూడా ఉంటుందని చెప్పాలి. కొంత వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటే పాజిటివ్ ఫలితాన్ని ఇస్తాయని చెప్పాలండి. వ్యాపార విషయంలో అంత అనుకూలత లేదు 18 వరకు, 19 నుండి చాలా బాగుంది.
ధన సంబంధమైన విషయంలో ప్రాపర్టీ మూలకంగా వాహనాల కొనుగోలు, భూముల కొనుగోలు, అమ్మకాలు, వృత్తి ద్వారా ఎక్కువగా ధనం వస్తుంది. వ్యాపారం ద్వారా ఆశించినంతగా వచ్చే అవకాశం లేదు. సో కుటుంబంలో ఇంటి పరంగా కొంత ఖర్చు, ఇంట్లో డెకరేషన్ కోసం కావచ్చు, రెనోవేషన్ కోసం కావచ్చు, వాహనాల పరంగా కొంత లోన్ సపోర్ట్ చేయడం లాంటిది కొంత ఖర్చు అయితే గోచరిస్తుంది. ఆరోగ్య విషయంలో మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు కనబడట్లేదు. కాకపోతే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో మొదటి 2 వారాలు కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. మరి రెమెడీ ఏంటయ్యానంటే ముఖ్యంగా ఇక్కడ బుధుడు మేజర్ రోల్ ప్లే చేస్తున్నారండి. సో బుధగ్రహ స్తోత్ర పఠనం చేయటం, ప్రతి బుధవారం కూడా వీలైతే స్పినాచ్ అంటే ఆకుకూరలు, ఆకుపచ్చని గ్రీన్ కలర్ బుధుడు అంటే, సో ఆవుకు తినిపించడం కావచ్చు, విద్యార్థులకు మీకు తోచినంత సహాయ సహకారాలు, పూర్ స్టూడెంట్స్కి ఏదైనా హెల్ప్ చేయడం కావచ్చు, చేయడం వల్ల మంచి ఫలితం ఇస్తుంది. సో స్త్రీలతో గొడవ దిగకూడదు. శుక్రుడు కేతుతో ఉన్నాడు, శుక్రుడు వీక్ ఉన్నాడు కాబట్టి ఏంటంటే అనుకోకుండా మాట పట్టింపులు, చెడ్డ పేరు సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. సో శుక్రుడు వీక్ అయ్యారు కాబట్టి ఇక్కడ శుక్రవారం పూట ఆలచందలు దానం చేయటం, వైట్ కలర్ సిల్కీ కాటన్ అంటే చంద్రుడు కాటన్ వైట్ అండి, శుక్రుడు వచ్చే silky white. So silky white colour క్లాత్లో ఆలచందలు అంటాం కదా, బొబ్బర్లు అవి కట్టి 1 కిలో దానం ఇవ్వటం చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. సో ముఖ్యంగా కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదవడం వల్ల కూడా శుక్ర బలం పెరుగుతుంది. శుక్ర అధిదేవత లక్ష్మీ అమ్మవారు కాబట్టి. సో ఈ చిన్నపాటి రెమెడీ చేసుకోగలిగితే డెఫినెట్గా I will see the positive result అని చెప్పాలండి. మీకు ఇంకా మీనరాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే మీనరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏంటంటే మీనరాశి వారి మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు, అదేవిధంగా మీనరాశి వారికి సంబంధించి గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఏమిటి, సో ఏవి ఫాలో కావాలి, ఏవి ఫాలో కాకూడదు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది. ఆ వీడియో లింకుతో పాటుగా మీనరాశి వారికి రాబోయే 5 సంవత్సరాల్లో 2025 నుంచి 2030 వరకు ఏ విధంగా ఉంటుంది, లైఫ్లో జరగబోయే మేజర్ ఈవెంట్స్ గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయో, సో ఏం రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అని ఆ వీడియో కూడా రిలీజ్ చేశామండి. ఆ వీడియో యొక్క లింకుని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అవి కనుక గమనిస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది భావించవచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.